ఉద్యోగుల సంక్షేమానికి కృషి చేస్తామని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పేర్కొన్నారు. విశ్రాంత ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమానికి తనవంతు కృషి చేస్తామని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ హామీ ఇచ్చారు. Andhra Pradesh State Government Retired Employees Association Kakinada జిల్లా బ్రాంచ్ నెలవారీ సమావేశం అధ్యక్షులు కె పద్మనాభం అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో వివిధ అంశాలపై కార్యదర్శి టి నూకరాజు వివరణ ఇచ్చారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ హాజరై పింఛన్దారులకు సంక్షేమ పథకం బాండ్లు అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే పంతం నానాజీని డాక్టర్ శాస్త్రులను అసోసియేషన్ అధ్యక్షులు కె పద్మనాభం ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. ఈ సమావేశంలో ఎస్ ఇబ్రహీం, అజీజుల్లా, నిత్యానందరావు, షాజీదా, రాష్ట్ర సంఘ అధ్యక్షులు శాస్త్రి, సభ్యులు పాల్గొన్నారు.
మీ దగ్గరికి వచ్చి మీ ఆశీర్వాదం తీసుకుంటున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇందాక శాస్త్రి గారు అన్నారు, మీరు వచ్చాక నీరు పోసారండి, ఆ మొక్క పాతింది మీరే, కేవలం మీరే పాతారు. మీ ఎంప్లాయీస్ మొట్టమొదటి అడుగు వేసిన పెన్షనర్స్ అండ్ ఎంప్లాయీస్ మొట్టమొదటిగా అడుగేసి అందరికీ దిక్సూచికను చూపించినటువంటి వాళ్ళు మీరు, మీరు, మీరని నేను ఒకటి పదిసార్లు చెప్తాను నేను ఆ విషయంలో. నాకు గ్రీవెన్సల్ అక్కడ వేశారు మంగళగిరి ఆఫీస్ గారు. వెళ్తా వెళ్తా ఇక్కడ పొద్దున్న ఆరు గంటలకు వెళ్ళి పద్నాలుగు కోట్లు పెన్షన్లు పెంచాం. అట్లాగా ఇక్కడ ఇక్కడ మీకు ఇచ్చేది మీ డబ్బు మీకు ఇవ్వడం, అక్కడ ప్రభుత్వ డబ్బు వాళ్ళకి ఇవ్వడం, దానికి దీనికి ఎంత వ్యత్యాసం ఉంది? పెన్షన్స్ మీ మీ డబ్బు, మీరు దాచుకున్న డబ్బు, మీరు దాచుకున్న దాన్ని మీరు చేసిన సర్వీసు, సర్వీస్ తాలూకా జ్ఞాపకాలు అవి మీ మీకు ఇచ్చింది. ఎందుకంటే మీరు అందరూ రకరకాల ఉద్యోగాలు చేసి వచ్చి ఉంటారు. అన్ని అనుభవాలు ఎక్కడైనా ఉన్నప్పుడు ఎప్పుడైనా మీరు అదో ఐదో తారీఖున కూర్చున్నప్పుడు నాకు కానీ కొండబాబు కానీ ఏమన్నా సలహాలు ఇద్దాం అనుకుంటప్పుడు ఖచ్చితంగా కాగితం మీద రాసి సలహాలు ఇవ్వండి. మీ సమస్యలు ఏమైనా ఉంటే మాకు ఖచ్చితంగా మీరు అసోసియేషన్ ద్వారా మీరు తెలియజేయండి, తెలియజేస్తే చేస్తాం. మీ మీలో కొంతమంది ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇల్లు కావాలి. నాలుగు వేల మంది దాకా రోడ్లలో ఉన్నారు, పట్టణంలో ఎంతమంది ఉన్నారో అది రెండు చూసి కొండబాబు గారు నేను కలిసి ఒక ఆలోచన చేస్తాం. వైట్ కార్డు హోల్డర్స్ అయితే మా పరిధిలో మేము ఇక్కడ చేసేయగలుగుతాం. వైట్ కార్డు హోల్డర్ కానప్పుడు గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ దృష్టిలో ఇల్లు లేని వారికి ఇల్లు ఇద్దామని ఒక సంకల్పం అయితే గవర్నమెంట్కి ఉన్నప్పుడు ఎవరికైతేనేంటి, ఎవరికన్నా అవ్వాల్సిందే కదా. అన్న ఆ సంకల్పాన్ని ఖచ్చితంగా రేపు అసెంబ్లీలో నేను గారు కొండబాబు గారు కలిసి ఖచ్చితంగా ఈ ప్రశ్న అయితే ఆలోచన ప్రభుత్వానికి ఉందా, ఉంటే ఎలా చేద్దాం అనుకుంటున్నారు, ఏంటి చేయవలసిన అవసరం అయితే ఉందని చెప్పి మేము ఖచ్చితంగా మేము రేపు అసెంబ్లీలో ఖచ్చితంగా మేము ఇద్దరు మాట్లాడతాం.